హాయ్, నేను లక్ష్మణ్ అండి. చికెను ఇగురు ఫ్రై చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. దీని కొరకు హాఫ్ కేజీ కడిగి పెట్టుకున్న చికెను పొయ్యి మీద ఒక బాండి పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలు వేసి ఇవి కొంచెం వేగనీయాలి. ఇలా వేగిన ఉల్లిగడ్డలలో రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇవి కూడా కొంచెం వేగనీయాలి. ఇది మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం కూడా లేదండి. కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా కొద్దిగా దూరగా వేగితే చాలు. మరి ఎర్రగా వేగాల్సిన అవసరం కూడా లేదు. దీనికి కడిగి పెట్టుకున్న చికెన్ వేసి కలిపి ఇది బాగా కలిపేసి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత కొద్దిసేపటికి వాటర్ వస్తుంది. ఈ వాటర్ ఇలా వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా దగ్గరికి ఉడికి ఉడికే వరకు మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇలాగా ఆయిల్ తేలే వరకు ఉడికియాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి ఆ సన్నటి మంట మీద ఇది కలర్ మారే వరకు, వేగే వరకు, బాగా ఫ్రై అయ్యే వరకు వేపాలి. ఇలాగ ఇది ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. దీనికి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు వేసేసి మూడు స్పూన్ల కారం, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలిపి ఇది కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఒక స్పూను కొబ్బరి పొడి కూడా వేసేయాలి. ఈ కొబ్బరి పొడి కూడా వేసిన తర్వాత బాగా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు టమాటా బాగా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టేసేయండి. ఈ టమాటాదే నీరు వచ్చి ఒక సుక్క నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆ టమాటాదే నీరు వచ్చి ఇలాగ అంతా టమాటా అంతా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా వేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనియండి. ఇలాగ మగ్గిపోయిన చికెను చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెను ఫ్రై, ఇగురు ఫ్రై ఎంతో టేస్ట్గా ఉంటుంది. చపాతీలకు కానీ అన్నంలో కానీ ముక్క వేగడంతో మళ్ళీ ఇగురు లేక రావడంతో చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా నచ్చితే చేసుకొని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.